రాబోయే రోజుల్లో తాను కడప ఎంపీ స్థానానికి, భూపేష్ రెడ్డి tdp తరఫున అసెంబ్లీ స్థానానికి పోటీ చేసే అవకాశం ఉందని భాజపా రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆదినారాయణ రెడ్డి తెలిపారు.
కడప జిల్లా జమ్మలమడుగు bjp కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. తెదేపా, janasena, bjp కూటమి అభ్యర్థిగా తనను జమ్మలమడుగు అసెంబ్లీ స్థానానికి అధిష్టానం నిర్ణయించిందని, భవిష్యత్తులో మారే అవకాశం ఉందన్నారు. వైఎస్ జగన్ కు చెక్ పెట్టేందుకే రాష్ట్రంలో మూడు పార్టీలు కూటమిగా ఏర్పడ్డాయని తెలిపారు. వైఎస్ జగన్ సీఎంగా అవగాహన రాహిత్యంతో రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారన్నారు. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డికి చెక్ పెట్టేందుకు జమ్మలమడుగు అభ్యర్థిగా వచ్చానని తెలిపారు.
బాగుపడాల జమ్మలమడుగు. భూపేష్ రెడ్డి మావాడు ఎంపీ అభ్యర్థి. కొందరు విలేకరులు అడిగినారు పొద్దున, మీరు ఏమన్నా సార్ మీరు ఎంపీకి మళ్ళీ పోవాలనుకున్నారా అంటే నో ప్రాబ్లం, నాకైతే రెడీగా ఉన్నా. మా భూపేష్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుకొని మేమైతే మా ఢిల్లీ పెద్దలు ఒప్పుకున్నారు. ఆదినారాయణ రెడ్డి గారు కేంద్రంలోని స్థానంలో సంపాదాలంటే లోక్సభ అవసరం, నో ప్రాబ్లం, మీరు ఏమైనా ప్రపోజల్ పెట్టండి, యాక్సెప్ట్ అండి. అది కూడా ఓ ప్రపోజల్ జరుగుతుంది. అది ఏం జరుగుతుంది అంతలోపల మేమే కదా ఒకరి పాటు ఒక బీసీ భూపేష్ రెడ్డి, ఒక ఆదినారాయణ రెడ్డి. ఆదినారాయణ రెడ్డి ఎంపీకి పోతే భూపేష్ రెడ్డి జమ్మలమడుగు tdp అభ్యర్థి అవుతాడు. లేదా నేను tdp సార్, నేను భూపేష్ రెడ్డి tdp పార్లమెంట్ అయితే ఆదినారాయణ రెడ్డి జమ్మలమడుగు bjp. ఇదే అదే ఏదో ఒకటి ఫైనల్ అవుతుంది. మాకేమి రెండు ఒకటి ఇంకా రోజులు ఉన్నాయి. 43 రోజుల తర్వాత పోలింగ్. ఎప్పుడు మే 13, ఈరోజు 1వ తేదీ, 43వ రోజు పోలింగ్. నామినేషన్ ఫార్ముగా టైం వెయిటింగ్. ఇక్కడ నేను అందరినీ కోరేది, మా భూపేష్ రెడ్డి ఎంపీ అయితే ఎంపీ ఓటేయండి, నేను ఎమ్మెల్యే పెడితే నాకు ఓటేయండి. ఓట్లు కూడా ఎక్కువ రావడం కావడం జరిగింది. ఇష్టం వచ్చినట్టు రాష్ట్రానికి అగ్గి పెట్టినాము. చేనేతలు అవుట్, రైతులు అవుట్, విద్యార్థులు యొక్క వ్యవస్థ చిన్న భిన్నం. తెలుగు మీడియం పక్కన పెట్టి ఇంగ్లీష్ మీడియం, చిన్న పిల్లల్ని తీసుకుపోయి హై స్కూల్లో అటాచ్మెంట్. ఇంగ్లీష్ మీడియం సరిగా చెప్పలేకున్నారు టీచర్లు. దానివల్ల 6 లక్షల మంది స్టూడెంట్స్ పక్క పోయినారు. భవన కార్మికులు నష్టపోయినారు. వలసవాదం హైదరాబాదు, బెంగళూరు, మద్రాసు. రియల్ ఎస్టేట్ వాళ్ళు పోయినారు, కాంట్రాక్టర్లు నష్టపోయినారు, చేనేత కార్మికులు నష్టపోయినారు, మత్స్య కార్మికులు నష్టపోయినారు. నష్టపోని రంగమే లేదు. నువ్వు ఏందో నువ్వు మళ్ళీ 175 అంటావు, 200 అంటావు, నేనేందో సింగిల్గా వచ్చినట్టావు. ఎర్రి కుక్కవు నువ్వు, అందరినీ కడుస్తావు, ఖర్చినావు. అందుకే నీకు చెక్కు పెట్టేదానికోసమే ఎర్రి కుక్కను ఊర్లో వెళ్ళగొట్టకపోతే ప్రమాదం. అందుకే కూటమి కారణం. డబుల్ ఇంజన్ లేకపోతే అభివృద్ధి అంత ఫాస్ట్గా జరగదు. మన షర్మిలమ్మ కనపరిచింది మార్చి 15 నాడు 5 సంవత్సరాలు వివేకానంద రెడ్డి మరణం జరిగిందని బాధతో అక్క చెల్లెలుంటే మమ్మల్ని లంచ్కు పిలిచినారు అన్నానికి. అమ్మా షర్మిల, నీ అన్నకు ధనదాహం ఎంత, ఎన్ని పాత్రలు సంపాదిస్తే ఈ విధంగా ఉంటుందంటే అన్న తేడా వచ్చింది దానికే కదా అన్న అని అంటుంది ఆమె. ఈరోజు అది ఢిల్లీలో ఆమె పేరు ప్రకటించబోతున్నారు. కడప కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీ అభ్యర్థిగా అందరు అభ్యర్థులు కూడా పెడతాను. ఆమె ఎందుకు ఎటువంటి క్యారెక్టర్? నువ్వు వివేకానంద రెడ్డిని చంపే ముందరగా 31 రోజు ముందరగా ఊరు బయట ఉండే ఇంటి కుక్కలను అవి అరుస్తాయని స్కార్పియోతో చంపించింది. ఇంటి కుక్కను ఒక మోటార్ సైకిల్తో చంపించింది. డేటా ఎంట్రీ ఇంట్లో కుక్కను చంపినట్టు చంపిస్తుంది మీ సొంత చిన్నాయన్ని. అది కుట్టు మిషన్ ఎందుకు పిచ్చినా సుధీర్ రెడ్డి మాట్లాడతాడంట, డొక్కు కుట్టు మిషన్ కాంత కొంత అంటారు. డొక్కు అంటే పోయి ఇంట్లో కాడ చెక్ చేసుకోవాలి. అది డొక్క, నీ ముఖం, నీ వాక్కు, నీ నోరు తెరిచి దరిద్ర ముఖం. ఎంత దౌర్జన్యం చేయాలనుకున్నావా? నా దౌర్జన్యం కోసం వచ్చే ఎక్కడ ఎక్కడ చెక్కు పెడతా నేను. చాలా నేను రఫ్ క్యారెక్టర్ నీకు తెలియలే.